ఇటీవల ఆంధ్రప్రదేశ్లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ ఘోరంగా ఓటమి చెందిన సంగతి తెలిసిందే. కేవలం పదకొండు అసెంబ్లీ, నాలుగు ఎంపీ స్థానాలకు మాత్రమే పరిమితం కావడం జరిగింది. ఈ ఓటమి తర్వాత వైసీపీ మీద దారుణ విమర్శలు వస్తున్నాయి. ఈ క్రమంలో ప్రత్యర్థులు వైసీపీ పార్టీని ys jagan కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయబోతున్నారు అంటూ కామెంట్లు చేస్తున్నారు. తాజాగా అనమర్తి బీజేపీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ బెంగళూరులో కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్తో ys jagan చర్చలు జరిపి కాంగ్రెస్ పార్టీలోకి వైసీపీ విలీనం చేయడానికి రెడీ అవుతుందన్నట్టుగా మాట్లాడారు. ఈ వ్యాఖ్యల మీద వైసీపీ మాజీ మంత్రి పేర్ని నాని స్పందించారు. కాంగ్రెస్ పార్టీ వైఎస్ జగన్ని పదహారు నెలలు జైల్లో పెట్టిందని గుర్తు చేశారు. అలాంటి అనుభవం ఉన్నటువంటి పార్టీలో ఎలా చేరతామంటూ ప్రశ్నించారు. కావాలనే కొందరు దుష్ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. వైసీపీ ఒంటరిగానే పోటీ చేస్తుందని క్లారిటీ ఇచ్చారు. ఇలాంటి దుష్ప్రచారాల్ని ప్రజలు నమ్మకూడదు అంటూ ఆయన తెలియజేశారు. ఇప్పుడు ఓడిపోయినా మళ్ళీ రానున్నటువంటి ఎన్నికల్లో ఖచ్చితంగా తాము గెలిచి తీరతామంటూ కూడా ఆయన తీవ్ర వ్యాఖ్యలు చేశారు. అయితే మరోపక్క వైసీపీ కీలక నేత మాజీ మంత్రి పేర్ని నాని టీడీపీ నేతలకి సవాల్ విసిరారు. మాజీ సీఎం జగన్ ఇంటి మీద టీడీపీ నేతలు చేస్తున్న ఆరోపణల మీద ఆయన స్పందించారు. బెంగళూరులో మాజీ సీఎం జగన్ ఇంటితో పాటు హైదరాబాద్లో ఉన్న సీఎం చంద్రబాబు ఇంటిని కూడా హోమ్ టూర్ చేయాలని టీడీపీ నేతలకు మాజీ మంత్రి పేర్ని నాని సవాల్ చేశారు. రీసెంట్గా మీడియాతో మాట్లాడుతూ ఇళ్ల నిర్మాణాల్లో అక్రమాలు జరిగి ఉంటే రిటైర్డ్ జడ్జి ఆధ్వర్యంలో ఆడిట్ జరపాలని డిమాండ్ చేశారు. అన్ని అనుమతులు తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో పార్టీ కార్యాలయాన్ని నిర్మించామని ఆయన తెలిపారు. తాడేపల్లి ఆఫీస్లో ఉన్న ఫర్నిచర్ తీసుకెళ్లమంటే వాళ్ళని తీసుకెళ్లట్లేదన్నారు. ఒకవేళ ఫర్నిచర్కి డబ్బులు కడతామంటే తాము కట్టడానికి సిద్ధంగా ఉన్నామని తెలిపినా ప్రభుత్వం ముందుకు రావట్లేదన్నారు. కావాలని దీని మీద టీడీపీ రాద్ధాంతం చేస్తుందని విమర్శించారు. ఇక జగన్ సెక్యూరిటీ మీద ఆయన స్పందించారు. జగన్కి సెక్యూరిటీగా తొమ్మిది వందల ఎనభై ఆరు మంది ఉన్నారంటూ టీడీపీ నేతలు చేసినటువంటి ఆరోపణలో ఎటువంటి నిజం లేదని ఆయన తెలిపారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు మనవడు దేవాంశ్కి ఫోర్ ప్లస్ ఫోర్ గన్మ్యాన్లు ఇచ్చారన్న విషయాన్ని ఆయన గుర్తు చేశారు. కొందరు పనిగట్టుకుని జగన్ భద్రత మీద అసత్య ప్రచారాలు చేస్తున్నారని ఫైర్ అయ్యారు. జగన్కి సెక్యూరిటీగా ఉన్నది నూట తొంభై ఆరు మందేనని పేర్ని నాని క్లారిటీ ఇచ్చారు. హైదరాబాద్లోని లోటస్ పాండ్లో ఆక్రమణలు జరిగితే ఆ విషయంలో జగన్కున్న సంబంధం ఏంటో టీడీపీ నేతలు తెలపాలని మాజీ మంత్రి డిమాండ్ చేశారు. సీఎం జగన్ ఉన్నప్పుడు తాత్కాలికంగా పోలీస్ పోస్ట్ ఏర్పాటు చేశారని, ఇప్పుడు దాన్ని తొలగించడం ఆక్రమణ కిందకు వస్తుందా అని టీడీపీ నేతల నాయకుల్ని పేర్ని నాని ప్రశ్నించారు. జగన్ మీద విష ప్రచారాన్ని ఆపి ఇప్పుడు హామీలను అమలు చేయాలని పేర్ని నాని డిమాండ్ చేశారు.